నా మగధీరా, ఎలానే మిమ్మల్ని కొరికేస్తాను రా నిన్ను.
ఆహా, ఎంత అదృష్టవంతుడురా నువ్వు. లైట్ వేసుకొని కూడా ఎంత హ్యాపీగా నిద్రపోతున్నావు. అస్సలు నిద్ర పట్టట్లేదు. పోనీ నీ గదిలోనన్నా నిద్ర పడుతుందో చూద్దాం. అమ్మా,
ఈ టైంలో తింగరెందుకు వచ్చాడు? ఛీ, నా ప్రోగ్రామ్ అంతా క్యాన్సిల్ అయిపోయింది. అమ్మా,
ఇక్కడ నిద్ర పట్టడం లేదు. అమ్మా, కృష్ణ కృష్ణ కృష్ణ, అమ్మా, అయ్య బాబాయ్, ఇక్కడ ఉంటే పచ్చడైపోలాగా ఉన్నాను. అమ్మా అమ్మా, అయ్య బాబాయ్, ఫ్యూజ్ ఎగిరిపోయి ఉండేది. అమ్మా,
ఏంటి ఘోరం?
ఏ ఇదిగో జాగ్రత్త, చూసుకోపోతే పడతావు.
కొంచెం కూడా సిగ్గులేదు.
అలా కాదు, జాగ్రత్తగా దులపాలి. ఇదిగో ఇలాగా చూడు, ఇలా దులపాలి. అబ్బా,
అయ్యో, మీకెందుకండి ఇలాంటి పనులు?
ఏం లేదు, కంట్లో తుప్పడింది అంతే.
చూసారా కంట్లో పడింది?
ఏం లేదు, ఏం లేదు,
నేను చేస్తాను కదా, మీకెందుకు?
పర్లేదులే, ఏం లేదు ఏం లేదు, చూడు చూడు.
చెప్పింది వినండి. అరే
ఇప్పుడు అర్థమైందా?
గుడ్ మార్నింగ్ బాబాయ్.
ఏంటి ఎంత లేటు?
ఇప్పుడే లేచాను.
నా మగధీరా,
దివ్య, నేను నీతో కొంచెం మాట్లాడాలి.
నేను కూడా మీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి.
సేమ్ ఫీలింగ్ అన్నమాట.
ఈ వయసులో లవ్ ఏంటి?
అది అది
మీ బాబాయ్ వయసు ఏంటి? ఆ పిల్ల వయసు ఏంటి?
బాబాయా?
అక్కడ చూడండి.
అక్కడక్కడే ఆ పైనే.
ఇక్కడ
భలేవారండి మీరు,
చచ్చా, బాబాయ్ అలాంటి వాడు కాదు.
నాకన్నా మీరే బాగా చేస్తున్నారే పనులు.
అవును చూడండి.
ఏదో మళ్ళీ పెట్టించు.
అక్కడ
రోజు వాళ్ళ లవ్ చూడలేక చస్తున్నా.
లే పర్లేదు పర్లేదు,
తొందరగా ఈ విషయాన్ని అంకుల్తో చెప్పి వాళ్ళిద్దరికీ పెళ్లి చేయడం బెటర్.
బాగా చేస్తున్నారండి.
ఊసి దులపడమే కదా,
అక్కడ అక్కడ thanks అండి.
ఒక లవ్కి హెల్ప్ చేస్తే మన లవ్ కూడా సక్సెస్ అవుతుందని కదా నీ కాన్సెప్ట్.
ఒకరికొకరు హెల్ప్ చేసుకోకపోతే ఎలాగా?
సూపర్
అక్కడ.
బాబాయ్, దులపడంలో కూడా ఎంజాయ్ చేస్తున్నట్టున్నావు.
అవునరా, బూజు దులుపుతుంటే భలే హ్యాపీగా ఉంది.
తాగు లక్ష్మి, కొంచెం తాగు ప్లీజ్.
నమస్తే అంకుల్.
నమస్తే బాబు, కూర్చో
పర్లేదు,
కూర్చో, పర్వాలేదు.
Thank you uncle.
తాగండి ఆంటీ.
మొత్తానికి మా దివ్య మీ ఇంటి మనిషి అయిపోయింది అంకుల్.
దానంతటికీ నువ్వే కారణం బాబు.
అంకుల్, దివ్య ఇక్కడ ఉండడం నాకు ఓకే, మీకు ఓకే, కానీ బయట వాళ్ళు ఏమనుకుంటారు అంకుల్?
నేను మర్చిపోలేదు బాబు. తమ్ముడు, పంతులు గారికి ఫోన్ చేసి అర్జెంటుగా రమ్మని చెప్పు.
అలాగనే తర్వాత అకౌంట్స్ అన్ని టాలీ అయిపోయి ఫార్వర్డ్ చేసేనా?
చేసే తమ్ముడు.
ఓకే.
ఓకే అంకుల్, నేను వెళ్ళొస్తాను.
ఓకే బాబు, మంచిది
నమస్తే. మీరు?
బాబు. వాడు మా అబ్బాయి కృష్ణ.
Oh hi, I'm Satya, Divya మేనమామని.
Hi Krishna. Satya, I'm sorry
yeah, దేనికి?
ఆ రోజు జరిగిన దానికి.
నో ప్రాబ్లం యార్.
రజనీ ఫ్యాన్ అనుకుంటా, చాలా స్పీడ్గా ఉన్నాడు.
అయ్యా, వచ్చే శుక్రవారం శ్రావణ శుక్రవారం, పైగా పంచమి, ఉదయం 10:16 దివ్యమైన ముహూర్తం ఉంది. మీరు సరే అంటే ఖాయం చేస్తా.
బాబాయ్ పెళ్లి అరేంజ్మెంట్స్ తర్వాత మన పెళ్లి కూడా జరుగుతుంది కదా.
బాబు ఓకే కదా?
Okay uncle.
ఏం తెలియని చిన్నపిల్లలు యాక్ట్ చేయకు బాబాయ్.
ఏంటి కొనుక్కుతాడు?
ఇప్పుడు ఓకేనా?
ఏంట్రా ఓకే?
పైకి రా చెప్తాను.
బా ఏంట్రా నీ గొడవ?
అంత అర్జెంట్ ఏంటి బాబాయ్?
ఇప్పటికే లేట్ అయింది కదరా.
ఈ ఏజ్లో కూడా అంత స్పీడా?
ఏజ్కి స్పీడ్కి సంబంధం ఏంటి?
దేనికి అంత అర్జెంటుగా పెళ్లి ఫిక్స్ చేసావు?
పెళ్లి ఫిక్స్ చేయడం ఏంట్రా?
మరి పంతులు గారు పెట్టిందేంటి?
దత్తతకి ముహూర్తం.
దత్తత్తా?
ఆ రోజు నేను నీకు చెప్పినట్టు నీకు తెలీదా? ఓ సారీ రా, సారీ. మన బంగారు తల్లి స్వాతి స్థానంలోకి దివ్యం దత్తత తీసుకుంటున్నావురా, అందుకే ముహూర్తం. మీ అమ్మని హాస్పిటల్ నుంచి ఇంటికి డిశ్చార్జ్ చేసి తీసుకొచ్చాక దివ్య మన ఇంట్లోనే ఉంటూ అమ్మని కంటికి రెప్పలా కాపాడుకుంటూ వచ్చిందిరా.
అలా ఉంటుండగా ఒకరోజు,
ఎక్స్క్యూజ్ మీ, మా దివ్య ఇక్కడ ఉంది. దివ్య, హే దివ్య, అక్కడ అక్క నీ గురించి కాలేజ్, ఫ్రెండ్, యాక్సిడెంట్ ఏదేదో చెప్పింది. నువ్వేంటి ఇక్కడ పర్మనెంట్గా వచ్చి నర్స్గా సెటిల్ అయిపోయావు? ఛా, మనకి ఇవన్నీ వద్దు, దా నడు, మనం వెళ్ళిపోదాం.
మావయ్య, నేను ఇక్కడే ఉండి ఆంటీకి హెల్ప్ చేయాలి, ప్లీజ్.
నీకేమైనా పిచ్చా? ఛీ, మనం వెళ్ళిపోదాం, మనకి ఇది అవసరం లేదు, దా.
లేదు మావయ్య, నా మాట వినండి.
ఎక్స్క్యూజ్ మీ, మీరు దివ్యకి ఏమవుతారో నాకు తెలీదు. మా వదిన హెల్త్ కండిషన్ బాగోలేదండి. ఇప్పుడిప్పుడే దివ్య వల్ల తను రికవర్ అవుతుంది. ఇంకొన్ని రోజులు తను ఇక్కడే ఉంటే.
సారీ సార్, ఈ అమ్మాయి నా కాబోయే పెళ్ళాం. ఈవిడ కండిషన్ బాగా మిమ్మల్ని గుర్తుపట్టే లోపు ఇది నన్ను మర్చిపోతుంది. నన్నేం చేయమంటారు? హలో, పదా.
ప్లీజ్ కొంచెం అర్థం చేసుకోండి.
సార్, మీకే కానీ కూతురుంటే ఇలా పరాయి ప్లేస్కి ఇన్ని రోజులు పంపిస్తారా? కావాలంటే ఒక నర్స్ పెట్టుకోండి. రావే, రా, రమ్మంటుంటే.
సార్ సార్ సార్,
మావయ్య ప్లీజ్ మావయ్య, నన్ను ఇక్కడ ఉండనివ్వండి మావయ్య, ప్లీజ్.
ఏ షటప్, నోరు మూసుకున్నాడు.
లక్ష్మి, లక్ష్మి,
వదిన వదిన వదిన,
doctor,
What nonsense! మళ్ళీ ఏమైంది?
దివ్యని సడన్గా తీసుకెళ్ళిపోయారు.
I will explain you one thing. శరీరంలో ఏ పార్ట్ పోయినా దానికి ఆల్టర్నేటివ్ అరేంజ్ చేయొచ్చు, బట్ బ్రెయిన్కి మాత్రం ఆ ఛాన్స్ లేదు. It's loss of memory. ఏ పరిస్థితుల్లో ఆమె షాకు గురైందో ఆ పరిస్థితుల్లోనే ఆమె చక్కబెట్టాలి. ప్రస్తుతానికి ఆమె కూతురు పోయిన షాకులో ఉంది. డబ్బు ఎన్ని కోట్లున్నా ప్రయోజనం లేదు. మీ ఆవిడికి ఆ అమ్మాయే ఒక పర్ఫెక్ట్ మెడిసిన్. ఆ అమ్మాయినే పంపించేస్తే ప్రయోజనం ఏంటి?
కుదరదు. వయసు వచ్చిన ఆడపిల్ల ఇంట్లో కనిపించకపోతే లేచిపోయిందనుకుంటారు. ఉద్యోగానికని చెప్పి కాలేజీకి వెళ్ళటమే తప్పు. మాది పరువుగల కుటుంబం. మా అమ్మాయిని మీతో పంపించడం నలుగురు చూసి నాలుగు రకాలుగా మాట్లాడుకుంటే మేం విని భరించలేం. పైగా అది నా తమ్ముడు కాబోయే భార్య. ఇంక మీరు బయలుదేరొచ్చు.
మీకెంత డబ్బు కావాల్సినా ఇస్తామండి. మా వదిన పరిస్థితి కొంచెం అర్థం చేసుకోండి ప్లీజ్.
ఏం మాట్లాడుతున్నారండి? డబ్బు కోసం కూతురు నమ్ముకునే వాళ్ళలా కనపడుతున్నావా? దయచేసి వెళ్ళండి.
అది కాదండి.
తమ్ముడు నువ్వుండు. I'm sorry అమ్మా, మేం డబ్బుతో మీ అమ్మాయిని కొనడానికి రాలేదు. ఇదొక లైఫ్ అండ్ డెత్ సమస్య. సడన్గా నా కూతురు చనిపోవడం వల్ల ఆ షాక్లో నా భార్య అన్కాన్షియస్ స్టేజ్లోకి వెళ్ళిపోయింది. తను మళ్ళీ మామూలు మనిషి అవ్వాలంటే దివ్య తోడు చాలా అవసరం అమ్మా.
నా కూతురి పేరు మీద 20 కోట్ల రూపాయల ఆస్తుంది. కావాలంటే దాన్ని మీ దివ్య పేరు మీదకి రాసిస్తాను. యాజ్ పర్ the law మీ అందరి కళ్ళెదురుగా మీ కూతుర్ని నా కూతురిగా దత్తత తీసుకుంటాను, దత్తత తీసుకుంటాను, దత్తత తీసుకుంటాను. మీ తమ్ముడికి దివ్యకి నేను దగ్గరుండి పెళ్లి జరిపిస్తాను. మీరందరూ హ్యాపీగా మా ఇంట్లోనే ఉండొచ్చు. ఒక్కసారి ఆలోచించండి ప్లీజ్.
ఇందులో ఆలోచించడానికి ఏముంది అక్క? నువ్వు అతని ప్లేస్లో ఉండి నీకే అలా జరుగుంటే ఇలా మాట్లాడేదానివా? ఏదో మంచి కోసం అడిగారు కదా. హే దివ్య, మీ కాబోయే డాడీ ఎంతసేపు వెయిట్ చేయాలి? వెళ్ళు, బయలుదేరు. అంకుల్ మీరు తీసుకెళ్ళండి.
చాలా thanks బాబు.
అలా జరిగిందిరా.